నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Simple and టేస్టీగా మామిడికాయ రసం తయారీ విధానం. ఒక మామిడికాయని ముక్కలుగా కట్ చేసి 1 గ్లాస్ వాటర్ పోసి మెత్తగా ఉడికించుకోవాలి, వీడియోలో చూపించిన విధంగా. అలా మెత్తగా ఉడికిన తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసి ఆ ముక్కలు మొత్తం ఆ వాటర్లో కలిసిపోయేటట్టు చూసుకోవాలి. ఆ మామిడికాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోయేటట్టు చూసుకొని అలా మొత్తం అయిపోయినాక ఆ వాటర్ని సపరేట్ గిన్నెలోకి తీసుకొని పులుపుకి సరిపడా వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ రసం పౌడర్ వేసి, ఈ రసం పౌడర్ అనేది హోమ్ మేడ్ మిరియాలు, జీలకర్ర, కందిపప్పు కలిపి మిక్స్ చేసిన పౌడర్. టేస్ట్ చాలా బాగుంటుంది. అలా సరిపడా వాటర్ అడ్జస్ట్ చేసుకుని ఒక చిటికెడంత బెల్లం వేసుకుని బాగా మరిగించుకోవాలి. రసం అనేది మరిగితేనే టేస్ట్ అనిపిస్తుంది. ఇవి మరిగేలోపు తాలింపు కోసం ఆయిల్ హీట్ చేసుకొని, ఆయిల్ హీట్ అయినాక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ ఉంటే ఇంగువ యాడ్ చేసుకుని మొత్తం కలుపుకుని రసంలోకి వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన mango rasam రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.